మూతంతా చేసుకున్నాను.
మజ్జిగ అన్నం తింటున్నావా?
పచ్చడి నంచుకొని మజ్జిగ అన్నం తిన్నా. పరుందబ్బా.
నేనైతే పచ్చడి వేసుకొని అన్నం తినేసానండి. సంజయ్ అయితే మజ్జిగ వేసుకొని పచ్చడి నంచుకొని అయితే అన్నం అయితే తింటుంది అనమాట. ఇగో అయిపోయిందా?
అయిపోయింది.
ఇప్పుడైతే మేమైతే కనుక చేపలు పట్టడానికి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. ఇవాళ పని అయితే ఆగింది మనకి, కొంచెం వర్షాలు పడడం వల్ల కాలువ ఎక్కువ వచ్చేసి కొంచెం పని అయితే ఆగింది. ఇంకా సరే ఖాళీనే కదా, ఎలాగో నిన్న వెళ్ళాము. చేపలు అయితే అక్కడ బాగానే పడినాయి, కానీ మనం వెళ్ళేసరికి చాలా సాయంత్రం అయితే అయిపోయిందండి. ఇంకా <clears throat> late అయిపోయిందని చెప్పి కొంచెం చేపలు అయితే పట్టుకొని వచ్చేసాము. ఇప్పుడైతే ముందుగా మనం ఇక్కడ నుంచి బయలుదేరి ముందు మీ చెల్లెళ్ళ ఇంటికి వెళ్దామా? ముందైతే అచ్చరా వాళ్ళ ఇంటికి వెళ్ళి
మా అమ్మకి ఎండు చేపలు ఇవ్వాలి, ఎండబెట్టమని.
ఆ పండుగ ఎండ పెట్టేస్తావా? ఆ పండుగ చేపలు మొన్న పెండలో తెచ్చినవి కొంచెం నిన్న నైట్ వండితే అవి కరిగిపోతున్నాయి అండి. కొంచెం ఎండ పెట్టాలనుకుంటా. ఆ చేపలు అయితే కొంచెం అక్కడ ఇచ్చేస్తే వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిద్ది, ఎండబెట్టిద్ది. ఎండకి వాళ్ళ అలాగే ఎండ వచ్చింది. ఇంకా అక్కడ నుంచి అచ్చరా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకొని అయితే మనం బయలుదేరి వెళ్దాం. ముందుగా అయితే మనం ఎర్రలు అయితే తవ్వుకోవాలి. మెయిన్ పెద్ద టాస్క్ అయితే అదే అసలు చేపలు పట్టడంలో ఎర్రలో ఎక్కడ దొరుకుతాయి ఏంటన్నది తెలుసుకోవాలి.
సంచి తెచ్చుకుంటాం.
నిన్నైతే మనం ఒక మంచి ప్లేస్కి వెళ్ళాం కాబట్టి అక్కడైతే ఎర్రలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా అక్కడికే వెళ్ళి ఎర్రలు అయితే తవ్వుకోవాలి. ముందుగా ఎర్రలు అయితే తవ్వుకొని అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి చేపలు అయితే వాళ్ళు పడదాం. ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా ఓన్లీ చేపలు ఒకటే పట్టడానికి అయితే వెళ్తున్నాము. చూద్దాం మరి ఎన్ని చేపలు పడతాయి ఏంటో.
రోజు రోజు ఏమో ఊరు మొత్తం తిరుగుతాము.
పదండి బయలుదేరదాం. ఇవాళ ఊరు మొత్తం తిరిగే ప్రోగ్రామ్ ఏం లేదు, ఓన్లీ చేపలు పట్టడం ఒక్కటే. ఇవాళ చేపలు ఒక్కటే పట్టుకొని వచ్చేద్దాం, ఓకేనా?
వచ్చేద్దామంటే సాయంత్రమే అవుతుంది మామూలుగా. వచ్చేద్దామంటే ఇప్పుడు ఏమి
సాయంత్రమే అయిద్దిలేండి, అందుకనే చక్కగా అన్నం కూడా పెట్టుకొని బాక్స్లో తీసుకుని వెళ్ళిపోతున్నాం, అక్కడే తిందామని చెప్పి. ఇంకా నిదానంగా మనం బయలుదేరేసరికి 11, 11:30 అయిపోద్ది. అక్కడికి వెళ్ళేసరికి 12 అయిపోద్ది. ఇంకా అక్కడే భోంచేసి సాయంత్రం దాకా చేపలు పడితే కూర కన్నా చేపలు అయితే పడతాయి.
ఫ్రెండ్స్ మీరు మమ్మల్ని ఏమి అనుకోవద్దు, ఎందుకంటే మా ఇష్టం అన్నమాట అది. చేపలు పట్టడం, పట్టుకొని తెచ్చుకోవడం, తెచ్చుకొని చేసుకొని ఇష్టం అన్నమాట.
ఫిషింగ్కి వెళ్ళడం ఎవరికన్నా ఇష్టమేనండి.
చిన్నప్పుడు
అలాగే మనకు కూడా చేపలు పట్టడానికి వెళ్ళడం అది ఒక సరదా అంతే. అందుకని చెప్పి ఎలాగో ఖాళీనే కదా అని చెప్పి వెళ్తున్నాం అనమాట.
పిచ్చ పిచ్చగా చేపలు పట్టేవాళ్ళం. ఇక అవన్నీ మనం మర్చిపోలేం కదా, ఎప్పుడైనా గుర్తు వస్తాయి కదా. అందుకని ఇప్పుడు బాగా నీళ్ళు వచ్చినాయి కాబట్టి చేపలు కూడా బాగా నదుల్లో నుంచి కొట్టుకొచ్చినాయి అనమాట మన కాలువల్లోకి.
అందుకని చెప్పి చేపలు అయితే ఆల్రెడీ నిన్న పట్టారండి. మంచి చేపలే పట్టారు మా ఆయన. ఒక మట్టగిడిస్తే పట్టారు. ఎంత ఉంది అది పెద్దది. గొరకలు కూడా ఇంత ఇంత ఉన్నాయి, నాటు గొరకలు అయితే.
పెద్ద పెద్ద గొరకలు, నాటు గొరకలు.
మా నాన్నకు పంట పండింది అనమాట. మా నాన్నకు చాలా ఇష్టం అండి నాటు గొరకలు అంటే. ఇంకా అవి 5 పడినాయి. అంటే మేము లాస్ట్లో వెళ్ళామండి, వెళ్ళడమే 5ంటికి వెళ్ళాం అక్కడ. ఇంకా మరి చీకటి పడిపోయింది కదా, ఇంకా కాసేపట్లో అవి పడినాయి. ఇంకా తీసుకుని అయితే వచ్చేసాము. మా నాన్నకి ఇచ్చేస్తే అవి సూపర్ ఉన్నాయంట, చాలా బాగున్నాయంట అసలు.
చాలా బాగుంటాయి టేస్ట్. ఫ్రెష్ వాటర్లో పడినాయి కదా అవి, మంచి టేస్ట్ ఉంటాయి నాటు గొరకలు.
అందులో అవును, అందులోనే మా అమ్మ ఇగురు పెట్టి వండిందంట. మా అమ్మ కూడా సూపర్ వండిద్దండి నాలాగే. టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. ఇప్పుడు ఇవాళ కూడా వెళ్తున్నాము.
ఇవాళ అయితే ఒక కొరమేనన్నా పట్టాలి పెద్దది.
ఎన్ని చేపలు దొరుకుతాయో ఏంటో చూడాలి.
కొరమైన ఇగురు సాయంత్రం.
మా ఆయన అయితే కర్రీగా కమిలిపోయాడు. ఇవాళ ఇంకా ఇది అయిపోతాడు నాకు తెలిసి. అంటే పెద్ద ఏమన్నా కలరా ఏంటి అని అనొద్దు, మామూలుగా కొంచెం పర్లేదులేండి, అంత వైట్ ఏం కాదు మేము. కాకపోతే ఎండలో తిరిగితే ఇంకా నల్లగా అయిపోతాం కదా, అది చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఓకే. ఇప్పుడు ఫస్ట్ అయితే మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్దాం పదండి. మా అమ్మకైతే ఎండు చేపలు ఇవ్వాలి, అవి కూడా ఫ్రిడ్జ్లో ఉన్నాయి. మా అమ్మకైతే ఎండు చేపలు ఇవ్వాలి. ఇదిగోండి, నేనైతే పసుపు కలిపి పెట్టాను. ఇవి బాగా ఎండాలన్నమాట. అంటే మనం ఈ చేప కొన్నప్పుడు కొంచెం పచ్చిగానే ఉంది, ఇది కొంచెం ఎండ పెట్టుకుంటే మనకి చాలా బాగుండిద్ది. టేస్ట్ అయితే ఎలా ఉందో నువ్వే చెప్పు నీ మాటలతో.
టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నోట్లో పెడితే కరిగిపోయేట్టు ఉందన్నమాట.
ఇంకా
కాకపోతే అది కూరలోనే కరిగిపోతుంది, మన నోట్లో దాకా రావట్లా, అందుకని చెప్పి ఎండబెడుతున్నాం.
ఇప్పుడు మన నోట్లో కరగాలంటే అది ఎండలో ఎండాలి, అందుకని చెప్పి ఇక అది మా అమ్మకి ఇచ్చేసి మా చెల్లెల దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసుకుని అయితే ఇంకా ఫిషింగ్ అయితే వెళ్ళిపోదాం పదండి. నువ్వు గాలం ముళ్ళు వైర్లు అవి చూసుకో.
సరే అయితే కానీ పట్టుకో.
పద, తలుపులు వేస్తాను.
ఇప్పుడైతే వీళ్ళ అమ్మాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. అంటే ఆ చేపలు ఇంకా ఇక్కడ ఎండలో అయితే ఎండ పెడితే ఎండితే మనం బయటికి వెళ్తున్నాం కదా, వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు చూస్తారు. అక్కడైతే కాకులు ఎత్తుకెళ్ళిపోతాయి ఎండబెట్టల.
ఇదిగో నారాయణ రాడంట.
రాడా?
ఏంద్రాడా రమ్మను. ఇదిగో
వేటకి వెళ్దాం రా.
పసుపు కలిపాలే, అవి మామూలుగా ఆరబెట్టు. బేషన్లో ఏమా పల్లెం లాంటిది లేదా బేషను?
ఏరాలు వచ్చారా రాలేదా?
ఏం రాలేదుగా.
ఫోన్ చేయి, కూర్చో, అలా కూర్చుంటా.
కానీ నువ్వు రెడీ అవ్వు, అటే వెళ్ళాలి,
ఎటు వెళ్ళేది మనం? అటంటే ఎటు మూసేస్తావేంటి?
వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ముందు.
వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటరా.
ఏ అది వస్తానంటున్నావుగా?
వాళ్ళు వస్తారు, బండ ఉంది కదా, తీసుకొని వస్తారు.
ఏమన్నా?
గ్యాస్ బండ.
సరే, మనం వెళ్ళి వాళ్ళని తీసుకుని వచ్చేద్దాం బా.
సరే,
సరే,
నువ్వు వండు అయితే.
దేనికి వెళ్దా లేదా?
ఈలోపు రెడీ అవ్వ. చిన్న వీడియో ఉంది మా దాంట్లో, వైఫై పని చేయట్లేదు, ఎక్కించుకోవాలి.
అది
సరే ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి, మేమైతే చేపలు పట్టడానికి వెళ్తున్నాం కదా. కృష్ణానది అయితే ఇటువైపు వచ్చామని వీడియో అయితే తీస్తున్నా. మొత్తం చాలా అంటే చాలా ఫుల్గా ఉంది. ఇంతకుముందు ఎప్పుడు తీసినా సరే అక్కడక్కడ ఆరిపోయి ఉండేది నేల. అంటే వాటర్ వచ్చినప్పుడు ఇలాగే ఉంటుందిలేండి. వాటర్ అయితే వచ్చేసింది. వీళ్ళు మా వాళ్ళు అయితే వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు ఎక్కడ ఆగరుగా. ఇంకా మేమైతే నిదానంగా వెళ్తున్నాం. ఇప్పుడైతే వెళ్దాం పదండి. ఫస్ట్ అయితే ఎర్రలు తవ్వుకుందాం మనం. అంటే ఆ బ్యారేజ్ అవతల,
బ్యారేజ్ మీద నుంచి వెళ్ళాలి, బ్యారేజ్ అవతల, బ్యారేజ్ దాటి వెళ్ళాలి కదా.
ఆ బ్యారేజ్ అవతలకి వెళ్ళిపోవాలి. అవతలకి వెళ్ళి ఉండవెల్లి ఊర్లోకి వెళ్ళాలన్నమాట ఎర్రల కోసం. ఆ ఎర్రలది కూడా ఒక స్పాట్ ఉందన్నమాట మాకు. భలే వస్తుంది కృష్ణానది మాత్రం, చాలా ఆహ్లాదకరంగా ఉందండి అసలు. అంటే వాటర్ చాలా ఎక్కువ వస్తున్నాయి, అన్ని గేట్లు తీసేశారనమాట. చూసారు కదా, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఏంటో మరి నాకు అర్థం కాదు, ఎప్పుడైనా సరే ఈ వాటర్ వచ్చినప్పుడే ట్రాఫిక్ ఫుల్గా అయిపోతుంది మరి ఎందుకనో. ప్రకాశం బ్యారేజ్ అయితే ఎక్కుదాం ఇప్పుడు మనం. బ్యారేజీ అయితే అస్సలు ఖాళీ లేదు, ఫుల్ ట్రాఫిక్ ఉందండి అసలు. అదిగోండి వాటర్ చూడు, అబ్బా వాటర్ చూడు ఒకసారి ఇవే అక్కడ. ఫ్రెండ్స్ మీరైతే చూడొచ్చు వాటర్ ఎంత ఫోర్స్గా వస్తున్నాయో. మొత్తం గేట్లన్నీ ఎత్తేసారండి. వాటర్ కూడా చాలా తేటగా బాగున్నాయి నీట్గా. ఇదిగోండి ఇది సీతానగరం కొండ. ఇది ఆల్మోస్ట్ మనం బ్యారేజీ చివరికైతే వచ్చేసాము.
ఇప్పుడైతే మనం ముందుగా చేపలు పట్టాలంటే ఎవరికన్నా కావాల్సినవి,
టోపీ తీవా, నీ మొహం కనిపించట్లా.
చేపలు పట్టాలంటే ప్రధానంగా ముందుగా మనకి ఎరలు కావాలి. ఎరలు అంటే వానపాములు. ఆ వానపాములు అనేది పెట్టి వేస్తే కాలువలో చేపలు అయితే పడతాయండి. అందుకనే ముందుగా మనం ఎర్రల కోసం వచ్చాం. ఇక్కడైతే ఎర్రలు అయితే తవ్వుకొని తర్వాత అయితే మనం గాలం వేసి చేపలు అయితే పడతాకి వెళ్తాం. ఆ పిండితో కూడా వేయచ్చు, కాకపోతే దానికి తెల్ల చేపలు పడతాయి. అది కిష్టలో అయితే వేయచ్చు, కాకపోతే మనం అవి రావండి. ఇవి అయితే కొంచెం సింపుల్గా అయిపోతాయి. అందుకని ముందుగా అయితే వానపాములు అయితే తవ్వుకొని గాలం వేయడానికి బయలుదేరు.
సన్నయ్య వేయమాకు నాన్న, పెద్దవి.
మట్టి లేకపోతే మళ్ళీ ఇదైపోతుంది.
వీటిలో
గ్లాస్ నిండా ఎర్రలు తవ్వి దీని నిండా మట్టి వేసాం.
మట్టి కనిపిస్తుంది.
మట్టి అయిపోతే ఎర్రలు అనేవి పాక్కుంటా పక్కకి వెళ్ళిపోతాయి, లేకపోతే కరిగిపోతాయి. ముందు గేలాలు కట్టుకుంటే తర్వాత
ఆ టోపీ పెడతావు నువ్వు, అసలు కనిపించ ఉన్నావో లేవో తెలియదు మనిషివి. గేలాలు అయితే కట్టుకుంటున్నారండి వీళ్ళు, ముళ్ళు గేలానికి వైర్ అది. అది చూడు ఎదర ఊడిపోద్దేమో, ఆ చివర కడుతున్నాం.
గాడి ఉంది.
ఇప్పుడైతే కాలువ దగ్గర అయితే వచ్చాము గేలం వేయడానికి. ఇదిగోండి ఇదే కాలువ, వాళ్ళు అయితే వెళ్తున్నారు, చూద్దాము వేస్తారు ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడైతే గేలం అయితే వేస్తున్నారు వీళ్ళు, వేసారు.
ఇప్పుడే స్టార్ట్ చేసాం ఈ గాలం అయితే, ఇంకా వేస్తున్నాం. చేపలు అయితే మరి ఎలా పడతాయి, ఎన్ని పడతాయి, అసలు ఇవాళ ఏం జరిగితే ఏంటన్నది చూద్దాం. నిన్నైతే మరి స్పాట్లో పడినాయి, మరి ఇవాళ అయితే అసలు మూమెంట్ లేదు.
ఏది పట్టావా?
ఫస్ట్ చేప మందే, అంటే చిన్న కొరకే పడింది ఇవాళ, నిన్నైతే పెద్దవి పడినాయి.
అదేలే తీయి సంచివనా? సంచి అక్కడ పెట్టుకుంటావా కింద? ఇది
ఇగో
నీకు ఒక గొరక ఒక మట్ట గిడిసి పడింది.
పాపం బ్లడ్ వచ్చేస్తుంది.
తీయి.
నిన్న ఆగాలంటానే పట్టింది.
ఏ మన చిన్నప్పుడు మట్ట గిడిసెలు నల్లగుండేగా, ఏంటి ఎర్రగా ఉన్నట్టున్నాయి. ఈ ఎర్ర కాలువలో చేపలు ఏ చేపలైనా ఎర్రగుంటాయి ఏమో. లేకపోతే బెండు ముక్క కట్టుకోపోయావు నాన్న నువ్వు కూడా, నువ్వు నా మీదకు లాగేస్తావేమో.
పెద్దదే ఈసారి.
పెద్దది గడ్డి పరక,
పెద్దది జూమ్ చేసి అక్కడ
జూమే చేసా.
మూమెంట్ లేదు. ఆపి
కింద నుండి బెత్తి పొడిచిన అలాగే డ్యాన్స్.
నాకు బుడగలు కూడా వేసింది.
పైగా తిప్పి పెట్టింది దానికి ఎందుకు ఇచ్చే గాలం ఇటు నేను ఇక్కడ వేస్తాను అది కూడా. అలా అలాగే అమ్మా, అలాగే కలకమాకు లాగే సార్.
ఓకే ఫ్రెండ్స్, మరి అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే మనకి చేపలు అయితే ఏమి పడలే, ఒక రెండే రెండు పడినాయి చూసారు కదా. ఇంకా అందుకనే వీళ్ళు వేరే చోటకి వెళ్దామంటే ఇంకా వేరే చోటకైతే వచ్చేస్తున్నాము, వేరే చోటకి వెళ్తున్నాము. గొల్లపూడి ఎక్కడో అన్నాడు మా ఆయన, అక్కడికైతే వెళ్ళి చూద్దామండి. కృష్ణానది అయితే చూసారు కదా, ఇది బ్యాక్ సైడ్ ఫుల్గా ఉందన్నమాట మొత్తం. అదిగోండి ఆ మధ్యలో కనిపిస్తుంది కదా, అది భవానీ ఐలాండ్ అనమాట. భవానీ ఐలాండ్ అనమాట, చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ షిప్పులు ఉన్నాయి కదా, ఆ షిప్పుల్లో నుంచి వెళ్తారనమాట ఐలాండ్కి. బాగుండిద్ది అది కూడా. ఇప్పుడైతే మనం గొల్లపూడి వెళ్దాం. వద్దులే సరే చాలు.
బావకి నాన్న ముక్కేసిన బావకి
తినలే.
తీసుకో, ముక్క తీసుకో, ముక్క తీసుకో.
వేసుకుని తీసుకో.
చందమా ఎందుకు?
చాలులే.
ఏ తీసుకో, ఇదా తీసుకో.
చాలులే నువ్వు తిను. ఓకే, ఇప్పుడు టైం అయితే 3 అయిపోతుందండి. ఇంకా సరే అని చెప్పి ఆకలేస్తుంది, ముందు అయితే కొంచెం తిందాము.
మొబైల్ వస్తుంది సౌండ్.
తిన్న తర్వాత అయితే మళ్ళీ ఇక్కడ ఒక కాలువ దగ్గరికి అయితే వచ్చాం, గొల్లపూడి. ఇంకా గొల్లపూడి కాలువ దగ్గర చేపలు పడదామని చెప్పి ఆగాము. సరే ముందు తినేసి అయితే స్టార్ట్ చేద్దామని భోజనం అయితే చేస్తున్నాం అన్నమాట.
చాలా మొత్తం కలుపుదాం, మొత్తం ఎందుకు కలుపుదాం? చాలు
టమాటా పచ్చడి అన్నమాట. పొలం పనులకి వెళ్ళిన వాళ్ళు టమాటా పచ్చడి తెచ్చుకొని తిన్నట్టు ఈ పొలాల్లోకి టమాటా పచ్చడి అయితే తెచ్చుకున్నాం.
తిను, బాగుంది తిను. ఆ పచ్చడి బాగుంది చూడు, కారం ఏమైంది
దాంట్లో తీసి దాంట్లో కలిపేసుకోవచ్చు బాక్సులో. నువ్వు ఇద్దరు మూతలను కలుపుకున్నారేంటి?
ఏదో అట్లా.
బాగుంది పచ్చడి.
చేయగలుగుతుంది పాపం, అదేం పెడుతుందమ్మా. మెల్లిగా పెట్టు అమ్మా, కొద్ది నీళ్ళు అక్కడ కడిగావు కదా.
నీళ్ళు ఉన్నాయి.
వద్దు నాకు, నేను పద్ధతిగా తిన్నాను.
మరి ఎందుకు అలా పెట్టుకోను?
కలుపు. ఇది కలుపుతావా? కలుపు.
ఓకే, ఇప్పుడు ఈ భోజనం అయితే చేసిన తర్వాత ఇక్కడ మంచి కాలువ ఒకటి ఉందండి, అందులో అయితే పడదాం చేపలు.
ఏది ఏం చేప అది? ఒలికి తట్టు ఇటు చూపించు. ఒలికి తట్టు చేప ఒకటి పడిందండి మా నాన్నకైతే. అవి తింటారా నాన్న?
యమ రుచిగా ఉంటుంది చేపలన్నింటిలో కలిపి రుచిదే.
ఆహా,
పెడితే యమ ఉంటుంది.
యమారుచి చేపలు అంటండి అవి. అదిగో సంచి, అదిగో. ఇలాంటి మెత్తని చేపలన్నీ ఒక దాంట్లో ఏంటి, ఆ గొరకల్లో ఎత్తే అవి చంపేస్తాయి వీటిని. పెద్దదే పడింది.
అదేం చేప మరి?
ఒల్లింకి పరిగా ఒల్లింకిలు అంటారు
ఒలికి తట్టు అంటారు ఇవి.
పొలిక తొట్టే.
ఒలికి అనోకోలు అయితే ఒలికి తట్టు అంటారు.
ఒల్లింకి.
సముద్రంలో ఉంటాయి కదా ఎక్కువ.
అయిపోయిందా? తీసేచ్చా?
సముద్రంలో కాదు, చెరువే, అదే కాలువ చేపలే. గొల్లపూడిలో అయితే భోజనం చేసిన తర్వాత ఒక రెండు చేపలు అయితే పడినాయండి. మీరు చూసారు కదా, మా నాన్నకి ఒకటి పడింది, మా చెల్లి ఒకటి పట్టింది అనమాట. సరే, ఇంకా అది పట్టిన తర్వాత ఇంకేమి పడలా. ఇంకా అదే హైవేలో అయితే ఎదరికెళ్తున్నాము, చూద్దాము ఎక్కడన్నా పడితే కనుక ఇంకా అక్కడ ఆగుదాము. ఇక్కడైతే వేస్తున్నారండి ఇల్లు, మరి ఏమన్నా ఉన్నాయేమో చూస్తున్నారు. కాకపోతే ఒక 5, 6, 7, 8 గొరకలు పడినాయిలేండి మామూలుగా. ఇక్కడ పడితే సరే సరే, లేదంటే ఇంటికి వెళ్ళి 5, 6, 7, 8 గొరకలే వండుతాయి ఇవాళ.
నేను ఇటు లాగద్దని చెప్పారు.
నువ్వు నా మొహం
ఎందుకు ఊరికి ఇలా అన్నామంటే చాలు తగులుకుంటూ వదలదు.
ఇక్కడ పడే మూమెంట్ మరి కనబడట్లా, చూద్దాము.
పైకనవే, అలా పైకనవే, అది రోడ్డు మీద రోడ్డు పైన.
పడే మూమెంట్ అయితే ఏం లేదు మరి.
దీనికి ఎందుకు ఆ పొల పారదు చుట్టేసి బండిలో అందులో పడదు.
ఏం చేస్తున్నావు?
చేపలు తీసుకున్నా పొద్దు నుంచి తిప్పావు చేపలు, మరి రెండో మూడో పడినాయి.
చేపలేం పడలేదని చేప తీసేసుకున్నావా?
మళ్ళీ ఇక్కడ అమ్ముతున్నారు కానీ తీసుకున్నా.
చేప తినాలని ఫిక్స్ అయ్యావేంటి?
సురేష్ అన్న కొరమేలు అడుగుతున్నట్టున్నాడుగా. నాగా సురేష్ అన్న చేపవా కొరమేలు అడుగుతున్నట్టున్నాడుగా సురేష్ అన్న. ఇవి కొరమేలు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఇవి మనకు ఐదే పడినాయండి చేపలు. వచ్చేసాం అనమాట. ఇవి అయితే బతికే ఉన్నాయి, ఇగోండి చూసారుగా. ఇంకా ఇవైతే చేసి స్నానం చేసి అయితే ఉంటాను. ఇది నడుచుకుని వెళ్ళిపోతుంది చేప.
అంటే వదిలేయడానికి కూడా వదిలే బుద్ధి అవ్వట్లేదు. ఇవి మనకంటే రేర్గా దొరికే చేపలు కాబట్టి. ఇదేం చేయను, తీసేనా లేదా?
ఏంటిది?
తోలు.
పెద్ద మామూలుగా రుద్దాయి రాయి మీద. రైస్ చేపలాగా సింపుల్గా చేసి చేసి స్నానం చేసిన తర్వాత వండుతావా?
స్నానం చేశాక.
ఓకే, అయితే చేసే అయితే.
ఫ్రెండ్స్, మీరు ఇవి కొన్నే పడినాయి అని అనుకోవద్దు, ఎందుకంటే ఈ కొన్నిటి వెనక కష్టం మాకు తెలుసు. కాకపోతే ఈ టేస్ట్ బాగుంటాయండి. మా ఆయన వండడం మా ఆయనకి ఇష్టం, అందుకనే ఐదైనా సరే వండుతున్నాను అనమాట. చేపలు
చేసావు చేపలు?
చేసేసి ఉప్పు కారం కలిపి పెట్టా.
నేను స్నానం చేసి వచ్చేలోపు చేసావు అనమాట.
ఇగోండి, అంటే నేను ఇవి చేసేలోపు ఇంకా ఆయన స్నానం చేస్తున్నాడు, అందుకని ఇంకా కలిపేది చూపించలేదు. ఉప్పు కారం పసుపు ఆయిల్ రాసి అయితే పెట్టాను నేను. కాసేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, ఇది బాగా పట్టుకుండిద్ది అనమాట. ఇవి కలర్ ఇంతేనండి, మళ్ళీ మేము సరిగ్గా చేయలేదు అనుకోవద్దు. అంటే కొంతమంది దాని తోలు తీసేస్తారు, మా ఆయనకి తోలు తీసేస్తే నచ్చదు అది.
కానీ ఇలా 4-5 చేపలు దొరికినప్పుడు ఇలా కొంచెం కూర వండుకుంటేనే భలే రుచిగా ఉండిద్ది కదా.
నిజమేనండి, ఇది చాలా బాగుండిద్ది కర్రీ, అందుకని దీన్ని వదిలిపెట్టలేదు, తెచ్చుకున్నాం అనమాట. ఇప్పుడు ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత స్నానం చేశాక ఒక గంట అయితే వండుతానండి, ఇప్పుడైతే వండను నేను.